ఇది రొమాంటిక్ కంటెంట్ ఉన్న స్టోరీ. నచ్చిన వారు చదవండి, నచ్చని వారు స్కిప్ చేయండి. ఇష్టమైన వారు మాత్రమే చదవండి. అరవై నాలుగు. కళల్లో శృంగారం కూడా ఒక కళ. టీవీల్లో, మొబైల్స్లో ఇప్పుడు ఇంటింటా బూతు ప్రవహిస్తోంది. సంభోగ విజ్ఞానం ఏమో కాని అజ్ఞానం మాత్రం నెట్టింట్లో వీరవిహారం చేస్తోంది. కానీ మన అమ్మాయికో అబ్బాయికో నాలుగు సెక్స్ మాటలు అంటే మర్మాంగాలు. అబ్బాయిలు లేదా అమ్మాయిలతో సెక్సువల్గా మెలగాల్సిన పద్ధతులు చెప్పడానికి మాత్రం కుటుంబ సభ్యుల్లో జంకు. అంతెందుకు, గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి కూతుళ్లకు నిస్సంకోచంగా చెప్పగలిగే తల్లులు ఎంతమంది? కానీ కామశాస్త్రకారుడు వాత్సాయనుని కాలంలో పరిస్థితులు ఇలా లేవు. అప్పట్లో ప్రచారంలో ఉన్న కొన్ని అభిప్రాయాలు, పద్ధతులు, సంబంధాలు నేటి కాలానికి సరిపడవేమో కానీ నిర్భయంగా సంభోగ విజ్ఞాన్ని గురించి బహిరంగ చర్చ జరిగిందడానికి నిదర్శనం ఈ కామశాస్త్ర గ్రంథం. స్త్రీ పురుషుల మర్మావయవాలు, వాటి పరిమాణం గురించిన చర్చ ఇందులో ఉంది. మర్మాయవాల పరిమాణాన్ని బట్టి స్త్రీ పురుషులను విభజించి వారి లక్షణాలను కూడా ప్రస్తావించారు. అందులో కొన్ని నేటి కాలానికి నిజంగానే సరిపడవు. స్త్రీ పురుష సంబంధాల గురించి కొన్ని విపరీత వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. అటువంటి వాటిని పరిహరించాల్సిందే. అయితే సంభోగ విజ్ఞానంలో ఒక విప్లవం తెచ్చిన కామశాస్త్ర గ్రంథంలో ఏమున్నదన్న విషయానికి తెలుసుకుంటే తప్పేమీ లేదుగా. అందుకే ఈ అధ్యాయం. స్త్రీ పురుషులని విభజించడానికి గుర్తులింగం. దీన్నే మర్మాంగం అని కూడా అంటారు. కాకపోతే ఒకరిలోకి ఒకరు చొరబడడానికి అనువుగా ఉంటాయి మర్మాంగ నిర్మాణాలు. పురుషునికి ముందుకు సాగి పొడవుగా కనిపిస్తే, స్త్రీలో ఈ భాగం లోతుగా లోపలికి ఉంటుంది. మర్మాంగాల పొడవు, లోతులను అనుసరించి శాస్త్రకారులు స్త్రీ పురుషులను తరగతులుగా విభజించారు. శశి జాతి, వృష జాతి, అశ్వ జాతి అని పురుషులను మూడు జాతులుగా విభజించాడు వాత్సాయనుడు. మర్మాంగం మరీ పొట్టిగా ఉంటే అతడు శశి జాతి పురుషుడు. అంత పొట్టి పొడవు కాకుండా మధ్యస్థంగా ఉంటే వృష జాతి పురుషుడు. ఉండాల్సిన దానికన్నా చాలా పొడవుగా మర్మాంగం కలిగిన పురుషుడిది వృష జాతి. అలాగే మృగి, బడబ, హస్తిని అని స్త్రీలను మూడు జాతులుగా వేరు చేశాడు. పురుషులలాగే స్త్రీలలో కూడా మర్మాంగం కొలతలను బట్టి విభజన జరిగింది.
మర్మాంగం లోతు తక్కువగా ఉంటే మృగి, మధ్యస్థంగా ఉంటే బడబ. ఉండాల్సిన దానికన్నా చాలా లోతుగా ఉంటే హస్తిని జాతి స్త్రీలు అన్నమాట. అంతేకాదు, ఆయా జాతుల స్త్రీ పురుషుల మర్మాంగాల కొలతలను కూడా ఖచ్చితంగా పేర్కొన్నాడు వాత్సానుడు. శశిజాతి పురుషుని భాగం పొడవు ఆరు అంగుళాలు ఉంటుందట. అదేవిధంగా మృగి జాతి స్త్రీ భాగం లోతు ఆరు అంగుళాలు. ఇంకా వృష జాతి పురుషుని భాగం పొడవు, బడబ జాతి స్త్రీ భాగం లోతు కూడా తొమ్మిది అంగుళాలు ఉంటాయట. ఇక అశ్వజాతి పురుషుని భాగం పొడవు, హస్తిని జాతి స్త్రీ భాగం లోతు కూడా ఏకంగా పన్నెండు అంగుళాలు ఉంటాయని శాస్త్రంలో ఉంది. కానీ ఇంతేసి పొడవు, లోతులు సాధ్యమా అంటే అవి శాస్త్రాకారుని అభిప్రాయాలు. మన పూర్వీకులు భారీగా ఉన్నట్లే ఏమో, అప్పట్లో వారి మర్మాంగాలు కూడా భారీ పొడవు లోతులతో ఉండేవేమో. కొక్కోకుడు అనే మరో కామశాస్త్రకారుడు ఉన్నాడు. ఆయన తన శాస్త్రంలో స్త్రీలను పద్మిని, చిత్రిణి, శంఖిని, హస్తిని అని నాలుగు రకాలుగా విభజించాడు. అంతేకాదు, ఆయా జాతి స్త్రీల లక్షణాలు చాలా వివరంగా పేర్కొన్నాడు. కొక్కోకుని ప్రకారం నాలుగు జాతుల స్త్రీల లక్షణాలు కింది విధంగా ఉంటాయి. పద్మిని జాతి స్త్రీ లక్షణాలు. ఈ జాతి స్త్రీ శరీరం తామర మొగ్గలా సుతిమెత్తగా సున్నితంగా ఉంటుంది. శరీరమే కాదు, శృంగారంలో భావప్రాప్తి పొందినప్పుడు వెలువడే రతిజలం కూడా పద్మం వంటి సువాసన కలిగి ఉంటుంది. మెరిసే విశాలమైన కన్నులు, మెత్తటి పువ్వుల బంతుల్లా చన్నులు, వాటి మీద మారేడు పళ్లలాగా నల్లటి చూచుకాలు ఉంటాయి. కలువ, సంపంగి పువ్వులు కలగలిసిన కాంతితో శరీరం మెరుస్తూ ఉంటుంది. భాగం తామర రేకులా చూడముచ్చటైన ఆకారంలో కనిపిస్తుంది. తీగ నడుము, దొండపండులాంటి ఎర్రటి పెదవులు, ఇసుక తిన్నెల్లా ఎత్తైన పిరుదులు, మృదువుగా తీయని మాట, హంస నడక, చిలుక పలుకులు. పిక్కలు ఏనుగు తొండాల్లా, ఊరువులు అరటి స్తంభాల్లా, మోకాళ్ళు తాబేళ్లలా ఉంటాయి. తుమ్మెద రెక్కల్లాంటి నల్లటి తల వెంట్రుకలు, కోమలమైన సన్నటి చేతివేళ్లు, మెరిసే గోళ్లు కలిగి ఉంటుంది. సంగీత, సాహిత్య శాస్త్రాలు, పురాణేతిహాసాలు అంటే ఇష్టం.
ఎప్పుడూ గురువులు, దేవతలు, బ్రాహ్మణుల పూజలో గడుపుతుంది. ఎల్లప్పుడూ నిజమే చెబుతుంది. ఆభరణాలు ధరించడం ఇష్టం. కోపగించుకోవడం అస్సలు తెలియదు. పాంచాల జాతి పురుషుడిని ఇష్టపడుతుంది. తెల్లవారు జామున పురుషునితో కూడి సంభోగం చేయడానికి ఉత్సాహపడుతుంది. రతి సమయంలో పురుషుడిని క్రీగంట చూస్తూ అమితంగా ప్రేమిస్తూ సౌఖ్యాన్ని రెట్టింపు చేస్తుంది. సుఖంతో పరవశించిపోతూ పురుషుడిని వక్షోజాలకు గట్టిగా అదుముకుంటూ సుఖతీరాలలో తేలియాడిస్తుంది. ఉత్సాహంతో, అంతకుమించిన ఉబలాటంతో ఆ పని చేస్తూ పురుషుడిని స్వర్గం అంచులకు తీసుకువెళుతుంది. శృంగారంలో అలౌకికానందాన్ని అనుభవించాలంటే పద్మినీ జాతి స్త్రీతోనే కూడాలి. ఒక్క మాటలో చెప్పాలంటే పద్మినీ జాతి స్త్రీ సకల సుగుణాలు, అందాలు కలబోసిన శృంగారరాశి. గత అధ్యాయంలో మనం స్త్రీలు నాలుగు రకాలు అని వర్గీకరించుకున్నాం. అంటే వాత్సాయనుని ప్రకారం అన్నమాట. అందులో మొదటి రకమైన పద్మినీ జాతి స్త్రీ లక్షణాలను గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మిగిలిన చిత్రిణి, శంఖిని, హస్తిని జాతి స్త్రీల లక్షణాల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఈ అభిప్రాయాలు కేవలం వాత్సాయనుని కాలంనాటి పరిస్థితులను బట్టి ఆయన తన కామశాస్త్ర గ్రంథంలో పేర్కొన్నవి మాత్రమేనని మళ్లీ గుర్తు చేయాల్సిన అవసరం లేదనుకుంటాను పాఠకులకు. ఇక చదవండి. చిత్రిణీ జాతి స్త్రీ లక్షణాలు. చిత్రిణీ జాతి స్త్రీ నడక అందంగా ఉంటుంది. సన్నటి నడుము, పెద్దవైన పిరుదులు, వక్షోజాలు, గుండ్రంగా నున్నటి పిక్కలు, శంఖం లాంటి మెడ కలిగి ఉంటుంది. శరీరం కమ్మని పుష్పంలా సువాసన వెదజల్లుతుంది. అభిమానం చూపుతుంది. చకోర పక్షిలాంటి పలుకులు, నాట్యం, సంగీతం తదితర లలిత కళల్లో ప్రావీణ్యం చూపుతుంది. మదన గృహం లోతు ఎక్కువగా ఉండి రతి జలం ఊరుతూ ఉంటుంది. తాకితే మృదువుగా ఉంటుంది. అక్కడ రోమాలు పలుచగా ఉంటాయి. చిన్నప్పటి నుంచి సంభోగం పట్ల ఆసక్తి చూపుతుంది. పుల్లగా ఉండే పదార్థాలు ఇష్టం. రంగురంగుల వస్త్రాలు ధరించడం ప్రీతి. బురిపించే చూపులు చూస్తుంది. వయ్యారాలు పోతూ తిరుగుతుంది. అటువంటి వయ్యారమైన పనులే చేస్తుంది. తల వెంట్రుకలు రింగులు తిరిగి ఉంటాయి. సాధారణంగా కోపాన్ని దరిచేయనీయదు. చిత్ర విచిత్రాలైన భంగిమలతో సంభోగం చేయడం ఇష్టం. మాటిమాటికి జంకు ఏమాత్రం లేకుండా కిలకిలా నవ్వుతుంది. అభిమానంతో ఉంటుంది కానీ ఎవరిమీద ప్రేమ నిలుపుకోదు. అసలు ప్రేమించిన విషయానికి పురుషునికి తెలియకుండా రహస్యంగా ఉంటుంది. ఒకరితోనే ఉండిపోదు.
తరచూ ప్రియులను మారుస్తూ ఉంటుంది. కొత్త కొత్త బంధాల్లోకి వెళ్తుంది. కొత్త ప్రియులతో సంభోగం కోరుతుంది. అలాగని ఎవరికీ లొంగిపోదు. స్వతంత్రంగా వ్యవహరిస్తుంది. సంభోగంలో సంతృప్తి పరచగలిగితే మనసు ఇస్తుంది. సంచారం చేస్తుంది. అంటే వేర్వేరు ప్రదేశాలు తిరుగుతూ ఉంటుంది. చిన్న ప్రయత్నం మీదనే పురుషులకు సులభంగా లభిస్తుంది. సంభోగం సమయంలో నిలకడగా ఉండదు. కిందుమీదులవుతూ పదే పదే నడుము ఎత్తుతుంటుంది. పైన చేరినప్పుడు పురుషుడిని తొడలతో నొక్కి పెడుతుంది. ఆ సమయంలో ఎక్కువగా ఉదర ప్రదర్శన చేస్తుంది. ఉద్రేకంగా ఉండి తానే పైన చేరి ఉపరతికి ఉపక్రమిస్తుంది. తీయగా మాట్లాడుతూ ఉద్రేకం హెచ్చిస్తుంది. తెల్లవారుజామున సంభోగం చేయడానికి ఇష్టం చూపుతుంది. పద్మిని జాతి స్త్రీ లక్షణాలతో పోలిస్తే చిత్రిణీ జాతి స్త్రీ లక్షణాలు కొంచెం హెచ్చు మోతాదులో ఉంటాయి. శంఖిని జాతి స్త్రీ లక్షణాలు. శంఖిని జాతి స్త్రీ కాలుబారు మనిషి. ఒడ్డుపొడుగు బాగా ఉండి కొంచెం దేహం బలిసినట్లు ఉంటుంది. ఈమెకు కోపం ఎక్కువ. కారణం లేకుండానే చిర్రుబుర్రులాడుతుంది. పువ్వులు చాలా ఇష్టం. ముద్దు పెట్టుకోబోతే పెదవి అదురుతుంది. శరీరం కొంచెం వేడిగా ఉంటుంది. మదన గృహం అడవిలా దట్టమైన వెంట్రుకలతో ఉంటుంది. సంభోగం చేసే సమయంలో రతి జలం తక్కువగా ఊరుతుంది. ఆ సమయంలో ఉద్రేకంతో పురుషుడిని గోర్లతో గిచ్చిపెడుతుంది. ఇతరుల తప్పును ఎత్తి చూపడమన్నా, చాడీలు చెప్పడమన్నా ఉత్సాహం చూపుతుంది. పురుషుడి వృద్ధిని కోరుతుంది. కంఠస్వరం భరించలేని విధంగా వినిపిస్తుంది. మోసమైన స్వభావం కలిగి ఉంటుంది. పిచ్చి పట్టిన దానిలా కనిపిస్తుంది. ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. మధ్యరకం కారపు పదార్థాలు అంటే ఇష్టం. చూపులు వక్రంగా ఉంటాయి. నల్లటి జుట్టు, దట్టంగా తీర్చినట్టుండే కనుబొమలు కలిగి ఉంటుంది. భర్త మీద పిచ్చి నమ్మకం. కానీ భర్తను మాటిమాటికి బెదిరిస్తూ ఉంటుంది. సుగంధ ద్రవ్యాలు అంటే చాలా ఇష్టం. నీలిరంగు వస్త్రాలనే కట్టాలని కోరుకుంటుంది. వక్షోజాల పరిమాణం భారీగా ఉంటుంది. సంభోగం చేసే సమయంలో పదే పదే మదన మందిరం చూపుతుంది. ఈ స్త్రీని ప్రత్యేకంగా సంభోగం కోసం బతిమాలాల్సిన అవసరం లేదు. విపరీతమైన కోరికతో తనకు తానే వచ్చి ప్రియుడి కౌగిట్లో వాలిపోతుంది. ఉపరతి పురుషుడు కింద, స్త్రీ పైన ఉండి చేసుకునే రతి ఇష్టం.
హస్తిని జారీ స్త్రీ లక్షణాలు. హస్తిని జాతి స్త్రీ వంకర టింకరగా నడుస్తుంది. పాదాలు చాలా పొట్టిగా ఉంటాయి. కాలివేళ్లు మాత్రం వంకర తిరిగి పొడవుగా కనిపిస్తాయి. క్రూరమైన స్వభావం కలిగి ఉంటుంది. మదన మందిరం చాలా వెడల్పుగా, లోతుగా ఉంటుంది. అక్కడ వెంట్రుకలు తక్కువగా ఉంటాయి. వక్షోజాలు గుమ్మడికాయల్లా లావుగా ఉండి వేలాడుతున్నట్లు కనిపిస్తాయి. శరీరంతో పాటు ఆ భాగం కూడా ఏనుగు రతిజలం లాంటి వాసన కలిగి ఉంటుంది. బాహు మూలలు, చంకలు, దుర్గంధం, తొడలు, నడుము, ఉదరము కూడా చాలా పెద్దగా ఉంటాయి. పెదవులు లావుగా ఉంటాయి. కంచు లాంటి కంఠస్వరం, పెద్ద పెద్ద కళ్ళు, తల వెంట్రుకలు పొట్టిగా ఉంటాయి. తిండిపోతు, ఎప్పుడూ ఏదో ఒకటి తింటూనే ఉంటుంది. చంచల స్వభావం, కపటం తెలియదు. ఎవరైనా తీయగా మాట్లాడితే నమ్మేసి క్రూర స్వభావాన్ని వదిలేసుకుని మెత్తబడిపోతుంది. ఈ జాతి స్త్రీని సంభోగంలో ఒక పట్టాన తృప్తిపరచలేము. గాఢంగా, బలంగా సంభోగం చేసే పురుషులంటేనే ఇష్టపడుతుంది. అందమైన, బలిసిన పురుషులను కోరుతుంది. రాత్రి రెండో జాములో రతి చేయడం ఇష్టం. పైన పేర్కొన్న స్త్రీ జాతి రకాలను బట్టి తెలిసేది ఏమిటి? పద్మిని జాతి స్త్రీ ఉత్తమమని, చిత్రిణి మధ్యమం, శంఖిని అధమం, హస్తిని అధమాధమం అని అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఒక విషయానికి గుర్తుంచుకోవాలి. పైన పేర్కొన్న లక్షణాలు ఖచ్చితంగా ఆయా స్త్రీలలో ఆయా విధాలుగానే ఉండవు. శారీరక అవయవాల పొందికలో కానీ, ప్రవర్తనలు, సంభోగం కోరికల్లో కానీ ఒకే స్త్రీలో పలు రకాల జాతి స్త్రీలలో పేర్కొన్న లక్షణాలు ఉండడం సహజం. మన అనుభవం ద్వారా కూడా ఈ విషయానికి తెలుసుకోవచ్చు. కాబట్టి వాత్సాయనుడు చెప్పిన నాలుగు రకాల జాతి స్త్రీల మధ్య భేదాలు, లక్షణాలు శాస్త్రీయ పరీక్షకు నిలిచేవి కావు అని తేటపడుతుంది. మనం గత అధ్యాయంలో వాత్సాయనుని ప్రకారం పురుషులు మూడు రకాలని, స్త్రీలు నాలుగు రకాలని చెప్పుకున్నాం. శశి, వృష, అశ్వ జాతులని, స్త్రీలను పద్మిని, చిత్రిణి, శంఖిని, హస్తిని జాతులని స్త్రీలను వర్గీకరించుకున్నాం. అంతేకాక దీనికి పూర్వం స్త్రీలను మృగి, బడబ, హస్తిని అని కూడా విభజించుకున్నాం. ఆయా జాతి లక్షణాలను కూడా కూలంక్షంగా చర్చించుకున్నాం. ఇప్పుడు ఏ జాతి పురుషుడు ఏ జాతి స్త్రీతో కూడితే అంటే సంభోగిస్తే శ్రేష్టము, ఏ జాతి స్త్రీ మరే జాతి పురుషుని పొందు కోరితే అధమమో లేదా మధ్యమమో ఇప్పుడు చెప్పుకుందాం. అంటే రతి రకాలు అన్నమాట. వాత్సాయనుని ప్రకారం రెండు రకాలైన రతి పద్ధతులు ఉన్నాయి. అందులో మొదటిది సమరతం, రెండవది విషమ రతం. మర్మాంగాలు సరిసమానమైన పరిమాణాలలో ఉంటే వారి మధ్య జరిగే రతాన్ని లేదా రతిని సమరతం అంటారు. మళ్లీ దీనిని మూడు రకాలుగా పేర్కొన్నారు. శశి జాతి పురుషునికి మృగీ జాతి స్త్రీకి జరిగే రతి మొదటిది. వృష జాతి పురుషుడికి బడబ జాతి స్త్రీతో, అశ్వ జాతి పురుషునికి హస్తిని జాతి స్త్రీతో జరిగే సంభోగాలు రెండవ, మూడవ రకం సంభోగాలు. సమరతం అంటే స్త్రీ భాగం పురుషుని మర్మాంగం హెచ్చుతగ్గులు లేకుండా సరిగా ఇమడం అన్నమాట. ఇక విషమ రతం అంటే దీనికి పూర్తిగా విరుద్ధం. అంటే స్త్రీ పురుష మర్మాంగాలు హెచ్చుతగ్గులుగా ఉండి సంభోగ సమయంలో ఇబ్బందులు కలిగించే కలయిక అన్నమాట. ఈ విషమ రతాన్ని కూడా మళ్లీ మూడు తరగతులుగా విభజించారు. శశిజాతి పురుషుడు బడబ జాతి స్త్రీతోనూ హస్తిని జాతి స్త్రీతోనూ జరిపే సంభోగం మొదటి రకం. వృష జాతి పురుషుడు మృగి జాతి స్త్రీతోనూ హస్తిని జాతి స్త్రీతోనూ జరిపే సంభోగం రెండవ రకం. ఇక మూడవ రకం ఏమిటంటే మృగి జాతి స్త్రీతోనూ బడబ జాతి స్త్రీతోనూ జరిపే సంభోగం మూడవ రకం. విషమ రతుల్లో ఉచ్చరతం అనే ఒక విశేషం ఉంది. పైన పేర్కొన్న విషమ రతులు చెప్పుకుంటూ ఈ సంభోగంలో స్త్రీ పురుషుల మర్మంగాలు హెచ్చుతగ్గులుగా ఉంటాయి అనుకున్నాం. అశ్వజాతి పురుషుడు బడబ జాతి స్త్రీతో సంభోగం జరిపినప్పుడు పురుషుడి భాగం పొడవుగాను స్త్రీ భాగం లోతు తక్కువగానూ ఉండడం వల్ల స్త్రీ భాగాన్ని చీల్చుకుని పురుషుని భాగం లోపలికి చొచ్చుకుని పోతుంది. ఇది ఒక రకం. వృష జాతి పురుషుడు మృగీ జాతి స్త్రీతో సంభోగించినప్పుడు కూడా ఇదే జరుగుతుంది. ఇలా సంభోగం జరగదాన్ని ఉచ్చరతం అంటారు. చివరిదైన అశ్వజాతి పురుషుడు మొదటి తరగతికి చెందిన పద్మినీ జాతి స్త్రీతో సంపర్కం పెట్టుకుంటే దాన్ని ఉచ్చతర రతం అంటారు. ఇందులో మళ్లీ రకాలు లేవు. కానీ దీనికి భిన్నంగా చాలా పొట్టి భాగం కలిగిన పురుషుడు లోతైన స్త్రీ భాగం కలిగిన బడబ జాతి స్త్రీతో సంభోగిస్తే నీచరతి అంటారు.
ఉదాహరణకు వృష జాతి పురుషుడు హస్తిని జాతి స్త్రీతో సంపర్కం పెట్టుకోవడం. ఉచ్చతర రతం లాగానే నీచతర రతం అని మరొకదాన్ని పేర్కొన్నారు. చివరి జాతి అయిన శంఖినీ జాతి స్త్రీతో మొదటి జాతి వాడైన శశి జాతి పురుషుడు కూడితే నీచతర రతం అని పిలుస్తారు. సారాంశం ఏమిటంటే, మర్మాంగాలు సమాన పరిమాణాలు కలిగిన సమరథాలు హెచ్చుతగ్గుల పరిమాణాలు కలిగిన నీచ రథాల కంటే శ్రేష్టమైనవి అని అర్థం. మర్మాంగాలలో కొద్ది హెచ్చుతగ్గులు మాత్రమే ఉండి తేడా స్వల్పమైన సంభోగాలను మధ్య రథాలు అని అంటారు. అంటే ఇవి అటు ఇటూ కాకుండా మధ్యస్థమైనవి అన్నమాట. సామ్యే పుచ్చాంకం నీచాంకాజ్జాయాయితి ప్రమాణతో నవరతాని మధ్య రథాల్లో ఒక విశేషం గురించి చెబుతున్నది ఈ శ్లోకం. నీచరథం కన్నా ఉచ్చ రథం శ్రేష్టమైనదని శాస్త్రకారుని అభిప్రాయం. అందుకు కారణం కూడా చెబుతున్నాడు. ఉచ్చ రథంలో సంభోగ సమయంలో స్త్రీ వెల్లకిలా పడుకుంటుంది. ఊరువులు రెండూ వేరుచేసి తన మర్మాంగాన్ని బాగా తెరచి ఉంచుతుంది. పురుషుడి భాగం స్త్రీ భాగం లోతు కన్నా ఎక్కువ పొడవు ఉండడం వల్ల అది ఆమె లోలోతుల్లోకి చొచ్చుకు వెళ్తుంది. తద్వారా స్త్రీకి ఎక్కువ రతి సుఖం కలుగుతుంది. నీచ రథంలో దీనికి విరుద్ధంగా జరుగుతుంది. స్త్రీ తన ఊరువులు దగ్గరగా చేర్చి బిగబట్టినా లోతు ఎక్కువగానే ఉంటుంది. కానీ పురుషుని భాగం పొట్టిగా ఉండడం వల్ల అది ఆమె ఆశించిన లోతుల్లోకి వెళ్ళలేదు. ఆ కారణంగా ఆ పురుషుడు స్త్రీలోని కామాన్ని అణచలేడు. ఫలితంగా స్త్రీలో అసంతృప్తి చెలరేగుతుంది. అయితే ఇక్కడ ఇంకో విషయానికి చెబుతున్నాడు శాస్త్రకారుడు. స్త్రీ పురుషుల సంభోగ లైఫ్లో ఇది అతి ప్రధానమైనది. అది ఏమిటంటే ఏమిటంటే కేవలం మర్మాంగాల పరిమాణాల బట్టే సంభోగంలో భావప్రాప్తి పొందడం ఉండదు. సంభోగంలో పాల్గొంటున్న స్త్రీ పురుషుల మనోభావాల మీద కూడా భావప్రాప్తి అనేది ఆధారపడుతుంది. అసలు మర్మాంగాల కన్నా, వాటి పరిమాణాలు చొచ్చుకు పోవడాల కన్నా ఈ మనోభావాల మీదే సంభోగ లైఫ్ అనేది ప్రధానమని కామశాస్త్రం స్పష్టంగా చెబుతుంది. కొత్త కొత్త స్టోరీస్ యొక్క అప్డేట్స్ మీకు రావాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఒక షేర్ మరియు లైక్ కూడా చేయండి. Thank you so much.